ఇది సాధారణ ప్రాజెక్ట్ కాదు. భారత్ చరిత్రలోనే అతిపెద్ద బహుళ ప్రయోజన ప్రాజెక్ట్ అదే పోలవరం. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే గోదావరి నది నీటిని 25 లక్షల ఎకరాల భూమికి పంపించగలదు. పైగా 960 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. కానీ ఈ అభివృద్ధి వెనక ఒక పెద్ద త్యాగముంది. 300కు పైగా గ్రామాలు, దాదాపు 3 లక్షల మంది ప్రజలు తమ ఇళ్లు, జ్ఞాపకాలు వదిలి వెళ్లాల్సి వస్తోంది. అంటే ఇది ఒక వరప్రసాదమా లేక వలస కథనా? 1951లో మొదట ప్రతిపాదనగా మొదలైన ఈ ప్రాజెక్ట్ దశాబ్దాలుగా రాజకీయ వాదోపవాదాల్లో ఇరుక్కుపోయింది. 2009లో అధికారికంగా జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు పొందింది. కానీ నేటికీ ఇది పూర్తి కాకపోవడం ఒక పెద్ద ప్రశ్నగా నిలిచింది. ప్రస్తుతం ప్రాజెక్ట్ నిర్మాణంలో 70% పైగా పూర్తయింది. అయితే ఇంకా రహదారులు, కాలువలు, రిహాబిలిటేషన్ పనులు మిగిలే ఉన్నాయి. గోదావరి ప్రవాహాన్ని ఆపడం అసాధ్యం. కానీ ఆ ప్రవాహాన్ని మలచి భవిష్యత్ తరాలకు జీవనాధారంగా మార్చాలనేదే పోలవరం కల. ఈ కల ఎప్పటికి నెరవేరుతుంది? అదే మనందరి ప్రశ్న.